హాయ్ అండి, ఇది దీపావళి రోజున నైట్ మినీ వ్లాగ్ అండి. అయితే మేము క్రాకర్స్ అంతా కాల్చేసిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి పైకి బాగా పైకి ఎక్కేసాము. సెకండ్ ఫ్లోర్కి ఎక్కేసి ఇక్కడి నుంచి విష్ ల్యాంప్స్ అయితే తీసుకొచ్చారు నాన్న. అవి వెలిగించి వదులుదామని అనుకున్నాము. కానీ ఎంతసేపు వెలిగించినా వెలగలేదండి. మనకి లోన వ్యాక్స్ అదే క్యాండిల్ లాగా చిన్నది స్క్వేర్ షేప్ తీస్తారు కదా వెలిగించడానికి, అది ఎంతసేపు వెలిగించినా వెలగలేదు. అయితే ఫైనల్గా ట్రై చేసాము. చాలాసేపు ట్రై చేసి ట్రై చేసి ఇంకా విసుగొచ్చేసింది, ఇది వెలగదేమో ఎందుకు వదిలేద్దామన్న టైంలో అయితే అమ్మకు ఒక ఐడియా వచ్చింది. కిందకి వెళ్ళి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, దేవుడి దగ్గర వెలిగించి కర్పూరం బిళ్ళలు అవి తెచ్చి ఆ స్క్వేర్ దాని మీద పెట్టి వెలిగించాము. నెమ్మదిగా వెలగడం అయితే స్టార్ట్ అయ్యింది. అలా పట్టుకొనే ఉన్నాము చాలాసేపు. పట్టుకొని ఉండగా కొంచెం లోన అయితే ఇలాగా గాలి నిండడం అయితే స్టార్ట్ అయ్యింది ఆ పొగ. అయితే నాకైతే కాస్త తొందర ఎక్కువే, అన్నిటిలోనే ముందు తొందరపడిపోతూ ఉంటాను. అది ఫుల్గా అయిందో లేదో కూడా తెలుసుకోకుండానే నేనేం చేశానంటే, మా పిల్లలు చెప్తూనే ఉన్నారు వదలొద్దు వదలొద్దు అప్పుడే అని. నేను అనుకోకుండా అయితే ఒక్కసారిగా దాన్ని అయితే వదిలేశాను. వదిలేయడం వదిలేయడం ఆ ల్యాంప్ అయితే కిందకి వెళ్ళిపోయిందండి. అయ్యో కిందకి వెళ్ళిపోయిందని బాధపడే లోపు మళ్ళీ పైకి ఎగరడం అయితే స్టార్ట్ చేసింది. ఇది వెలిగించడానికి పడిన తిప్పలు అన్నీ ఇన్ని కావు, అసలు చాలా టైం పట్టింది. కానీ అది అలా గాలిలోకి ఎగురుతూ ఉంటే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఇది విష్ ల్యాంప్. ఈ ల్యాంప్ వెలిగిస్తూ మనం ఏమైనా కోరుకుంటే ఆ కోరికలు కూడా నెరవేరుతాయంట. అది నిజమో కాదో నాకు కూడా ఫుల్గా తెలియదు, కానీ ఈ ల్యాంప్ అయితే చాలా దూరం వెళ్ళింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫైనల్గా. సబ్స్క్రైబ్.